మూడు రకాలైనటువంటి కన్నీర్లు ఉన్నాయి. ఆ మూడు రకాల కన్నీర్లు లేక కన్నీటి అని మనం చూసినట్లయితే, ఒకటి పాపాన్ని బట్టి ఏడ్చే కన్నీరు. అయ్యా నీ పాపము చేశానయ్యా, పాపాలను బట్టి పశ్చాత్తాపడేవారు, పాపాలను బట్టి ఏడ్చేవారు, పాపాలు ఒప్పుకొని దేవుని దగ్గర కన్నీటితో ప్రార్థన చేసేటువంటి కన్నీరు ప్రార్థన చేసేవారు ఉన్నారు. దీని పేరు పశ్చాత్తాప కన్నీటి ప్రార్థన అంటారు. రెండోది మనం చూస్తే దేవుడు చేసినటువంటి మేలును బట్టి కార్చే కన్నీరు. అంటే దేవుడు మన జీవితంలో ఆపదలో ఉన్నప్పుడు ఆపద తప్పించినప్పుడు, అపాయములో ఉన్నప్పుడు అపాయము తప్పించినప్పుడు, సహాయం కొరకు ఎదురు చూస్తున్నప్పుడు సహాయం చేసినప్పుడు, మనం భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం ఆదుకున్నప్పుడు ఆ కృతజ్ఞత వచ్చే కన్నీరు, దాని పేరే కృతజ్ఞత కన్నీరు అంటారు. మూడో కన్నీరు మనం చూస్తే ఈ లోక సంబంధమైన అవసరాల నిమిత్తం ఆహారం కొరకు ఏడ్చేవాళ్ళు, బట్టల కోసం ఏడ్చేవాళ్ళు, ఇంటి కోసం ఏడ్చేవాళ్ళు, ఈ లోక సంబంధమైన అవసరాల కోసం ఏడ్చే కన్నీరు మనం చూస్తున్నాం. ఇది ఈ లోక సంబంధమైన అవసరాల నిమిత్తం ఏడ్చే కన్నీరుగా కనబడుతుంది. అయితే ఈ మూడు కన్నీరులో దేవునికి ఇష్టమైన కన్నీరు ఏది అని దాదాసాయి గారు చెప్పారయ్యా అంటే, దాదాసాయి గారు చెప్పిన కన్నీరు పాపాన్ని బట్టి ఏడ్చే కన్నీరు, దేవుడు చేసిన మేలును బట్టి ఏడ్చే కన్నీరు దేవుడికి ఇష్టమన్నారు. అంతేగాని ఈ లోక సంబంధమైన అవసరం బట్టి ఏడ్చే కన్నీరు దేవునికి అంత ఇష్టం ఉండదు. ఎందుకంటే బైబిల్ ఏమంటుందంటే, మీకు అవసరముగా మీ పరలోకపు తండ్రికి తెలుసు అన్నారు. మీకు అక్కరగా ఉన్నవి ఆయనకు తెలుసు అన్నారు. కాబట్టి మన అవసరాలన్నీ కూడా మనం అడిగినా అడగపోయినా ప్రభు ఇస్తున్నాడు. కాబట్టి మన అవసరానికి తెలుసు. అయితే మనకు రావాల్సిన కన్నీరు ఏంటంటే పాపాన్ని బట్టి ఏడ్చే కన్నీరు, దేవుడు చేసిన మేలును బట్టి ఏడ్చే కన్నీరు ఉండాలి. అట్టి కన్నీరుని దేవుడు ఆయన పరలోక రాజ్యంలో చేర్చుకుంటారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.